Good morning to all అండి. కొన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాల సంఖ్యను మనం ఈ విధంగా కొంచెం సింపుల్గా ట్రై చేసి చూద్దామండి. మనకు మిజోరంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే స్థానాలు అంటే అసెంబ్లీ స్థానాల సంఖ్య నలభై. సో మిజోరంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే స్థానాల సంఖ్య ఎంత అండి? నలభై. ఇక్కడ జీరో ఉంటుంది, ఇక్కడ జస్ట్ ఫోర్ యాడ్ చేయండి. సో నలభై. సో అదేవిధంగా గోవాలో కూడా ఫార్టీనే ఉంటాయి. సో మిజోరం, గోవా, మిజోరం, గోవా ఇవి రెండు కూడా ఎంత అండి? ఫార్టీ. ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే స్థానాల సంఖ్య ఇక్కడ ఆల్రెడీ జీరో అనుకోండి దీన్ని. సో ఇక్కడ సెవెన్ యాడ్ చేయండి. సో ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే స్థానాల సంఖ్య, అసెంబ్లీ స్థానాల సంఖ్య ఎంత? డెబ్బై. సో ఢిల్లీలో కూడా డెబ్బై, డా డా ఢిల్లీలో కూడా డెబ్బై. సో మిజోరం ఫార్టీ, ఉత్తరాఖండ్ సెవెంటీ, ఢిల్లీలో డెబ్బై. రాజస్థాన్లో రెండు వందలు, రాజస్థాన్లో రెండు వందలు, రా రా రాజస్థాన్లో రెండు వందలు, రాజస్థాన్లో రెండు వందలు. ఛత్తీస్గఢ్, ఈ జట్కా ఉంది కదండి, జట్కా నైన్ చేసి ఇక్కడ జీరో యాడ్ చేయండి. సో ఛత్తీస్గఢ్లో తొంభై, హర్యానాలో కూడా తొంభై, ఇవి రెండు కలిపి చదువుకోండి. ఛత్తీస్గఢ్ ఇక్కడ జట్కా ఉంది కదండి, జట్కా నైన్గా చేసేయండి. సో ఛత్తీస్గఢ్లో తొంభై, హర్యానాలో కూడా తొంభై. నెక్స్ట్ బీహార్లో టూ ఫార్టీ త్రీ, తమిళనాడులో టూ థర్టీ ఫోర్. కొంచెం జంబ్లింగ్ చేసేయాలి నంబర్లను. రెండు నాలుగు మూడు, రెండు మూడు నాలుగు. బీహార్లో ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాల సంఖ్య రెండు వందల నలభై మూడు, తమిళనాడులో ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాల సంఖ్య రెండు వందల ముప్పై నాలుగు. జంబ్లింగ్ నంబర్స్ని జంబ్లింగ్ చేస్తే రెండు సింపుల్ జ్ఞాపకం పెట్టుకోవచ్చు. ఇవి రెండు దగ్గరగా ఉన్నాయి. తెలంగాణ మనకు తెలిసిన విషయమే వన్ నైన్టీన్, పంజాబ్ దగ్గరలోనే ఉంటుంది. So one seventeen, Telangana one nineteen, Punjab one seventeen, ఒక వంద పంతొమ్మిది, ఒక వంద పదిహేడు Telangana, Punjab. Odisha one forty seven, Kerala one forty, ఇవన్నీ కూడా ఫోర్టీన్ వన్ ఫార్టీ పైన ఉన్నటువంటి Odisha one forty seven, Kerala one forty, Odisha one forty seven, Kerala one forty. Jharkhand, ఈ జార్ఖండ్ కాకి జట్కా ఉంటుంది కానీ జట్కా పక్క ఎయిట్ చేర్చండి కేవలం. సో ఎయిటీ వన్ జార్ఖండ్ జట్కా ఉంటుంది కదండి ఇక్కడ ఆల్రెడీ. సో పక్కకు ఎయిట్ రాసేయండి. సో జార్ఖండ్ ఎంత? జార్ఖండ్లో ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాల సంఖ్య ఎనభై ఒకటి. జార్ఖండ్లో ఉన్న అసెంబ్లీ స్థానాల సంఖ్య ఎనభై ఒకటి. ఇది ఒక చిన్న కోడ్ లాగా జ్ఞాపకం పెట్టుకోండి. అరుణ మణిమేఘ నాగ త్రిపుర, అరుణ మణి మేఘ నాగ త్రిపుర, అరుణాచల్ ప్రదేశ్, మణిపూర్, మేఘాలయ, నాగాలాండ్, త్రిపుర ఈ వీటిలలో ఉన్నటువంటి అసెంబ్లీ స్థానాల సంఖ్య అరవై. ఈ ఐదు ఒక చిన్న కోడ్లా జ్ఞాపకం పెట్టుకోండి. అరుణ మణిమేఘ నాగ త్రిపుర సిక్స్టీ. ఈ విధంగా కొంచెం మనం నంబర్స్ని యాడ్ చేసి సింపుల్గా జ్ఞాపకం పెట్టుకొని ట్రై చేయండి. Thank you అండి. Thanks to all.